హలో అండి, నా పేరు కస్తూరి లక్ష్మి, LP's Kitchen కి స్వాగతం. ఈరోజు పసుపచ్చ దోసకాయలతో కాలేసి పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తాను. చాలా రకాలుగా దోసకాయతో చేసుకుంటాం, అందులో ఇది ఒక రకం అన్నమాట. ముందుగా 2 కాయలు ఇలా మంచివి తీసుకుని చక్కగా కడిగి తుడిచేసి ఇవి కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటి గ్యాస్ మీద ఒకటి తర్వాత ఒకటి కాల్చుకోండి, లేకపోతే 2 గ్యాసుల మీద 2 పెట్టి కాల్చుకోండి. మీ దగ్గర బొగ్గులు పొయ్యి ఉంటే బొగ్గుల మీద కూడా కాల్చుకోవచ్చు. ఇలాగా కాల్చుకోవాలి. టపటప అని కొంచెం శబ్దం వస్తుంది, ఏం భయపడకండి, పర్వాలేదు. ఇలాగా 2 కాల్చేసి చల్లార్చుకోండి, ఒక ప్లేట్లో పెట్టి చల్లార్చుకోండి. ఇప్పుడు పోపు వేయించుకోవడానికి ఒక ప్యాన్లో నూనె వేసి వేడి చేసుకోండి. 5 టేబుల్ స్పూన్ నూనె వేయండి. నూనె కాగాక దినుసులు వేసుకుందాం. ముందుగా 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుందాం. పసుపు 2 ఎండుమిరపకాయలు, పసుపు 1/4 టేబుల్ స్పూన్ వేయండి. 2 ఎండుమిరపకాయలు వేయండి, ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలతో పచ్చడి చేస్తున్నాను, అందుకని 2 ఎండుమిరపకాయలు వేసాను అనమాట. ఇవి ఇలా ఫ్రై చేసుకోండి. పప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అప్పుడు ఇంగువ, పచ్చడికి మంచి వాసన రావాలంటే ఇంగువే ముఖ్యమైనది అనమాట. హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు వేసుకోండి. తర్వాత 10 పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు మీ ఇష్టం, అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఇలా వేసుకోండి, కారం తక్కువ తినేవాళ్ళు చాలా తక్కువ వేసుకోండి. ఎలా అయినా పచ్చడి టేస్టీగా వస్తుంది. ఇవి చల్లారాక రాళ్ళు ఉప్పు వేయండి. 1 టేబుల్ స్పూన్ రాళ్ళు ఉప్పు వేయండి. మీరు మెత్తనుప్పు వేసేట్లయితే కొంచెం తగ్గించుకోవాలి, 1 టీ స్పూనే వేయండి. కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేయండి. ఇది ఇప్పుడు ఈ కాల్చి చల్లార్చుకున్న ఈ దోసకాయల్ని ఇలాగా చెక్కు తీసేయండి. నీళ్ళ సాయం తడిచే చేసుకుని చేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఇలా చేసిన దాన్ని చెక్కు తీసేసిన వాటిని ముక్కలు చేసి పెట్టుకోండి. కాయ కాయ వేస్తే ఒక్కోసారి నలగదు కదా, అందుకని ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాక గ్రైండ్ చేయాలన్నమాట. చల్లారిపోయింది కదా, ఇప్పుడు గ్రైండ్ చేయండి ఇవన్నీ. అంటే ముక్కలు వేయకండి, దోసకాయ ముక్కలు లాస్ట్లో వేద్దాం. ఇది ముందు గ్రైండ్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ముక్కలు వేయండి. ముక్కలు వేసాక ఎక్కువసేపు తిప్పక్కర్లా, 1 మినిట్లో అయిపోతుంది. అలా తిప్పినట్టు తిప్పేస్తే మన పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది చూడండి. 1 మినిట్లో గ్రైండ్ అయిపోయింది. ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. మన రుచికరమైన ఆరోగ్యమైన దోసకాయ పచ్చడి రెడీ. చాలా బాగుంటుంది. తిని మీరు కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you very much.